హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసాము 3:30 అయింది. ఎందుకు 3:30కు లేసామంటారా? ఇంక అయితే మిరగాయలకు పోతున్నానండి. ఎందుకంటే ఇంక చిన్న అత్తమ్మ ఉండట్లేదు, అత్తమ్మ కూడా పోతుంది ఇంటికాడ, ఇంకొక్కదాన్ని ఎందుకని చెప్పేసి ఇంక మిరగాయలకి వెళ్తున్నాను. ఇంక బావేం పడుకున్నాడు. రూల్స్ మారినాయి, ఇంక 5ంటికి పోయి 11:30కు వస్తున్నారంట. ఇంక ఇప్పుడైతే 4:30 అయింది, 4:30, 3:30 అయిందండి. ఇంకా 5ంటికల్లా ఆటో ఎక్కాలని చెప్పేసి 3:30కు లేచి నేను చిన్నత్త అయితే ఇంక పనులన్నీ చేసేసుకుంటున్నాను అండి. ఇంకా పొద్దున్నే ఇంక మాటలు ఏం వస్తాయి చెప్పండి. ఇంక లేచి మొహం కడుక్కొని ఇంక బియ్యం అవి కడిగి పెట్టాను. ఇంకెంత కడిగినా ఆయన ఇద్దరు మొహం పోవట్లేదండి. ఇంకేం చేయాలో అర్థం కాక ఇంకా వీడియో కూడా తీస్తున్నాను అనమాట. ఇంకా పక్కనే ఇంకా అన్నం పెట్టాను. నైటే పచ్చడి చేశాను అనమాట, దొండకాయ పచ్చడి. ఇంకా అది పెట్టుకొని వెళ్ళటమే. బావ అయితే ఇంకా లేకలేదు. ఇంకా 6ంటికి అయితే పొట్టేలు పిల్లల్ని తోలుకొని పోతాను, 10ంటికల్లా వచ్చేస్తానని చెప్పాడు. మేము 11:30కి రానే వస్తామండి. ఇంకా బయట అయితే ఇంకా అన్నము కూర అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా చిన్న తనట్లో ఉంటున్నానండి. నేను నైటే తోముకున్నాను. ఇంక ఇప్పుడు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను, ఇంకేమేమి పనులు చేసుకుంటానో చూసేయండి. చిన్న తనం అయితే పొంగొచ్చింది, దీని మీద పెట్టాను అనమాట. ఇంతకు ముందు లేచి అదిగో ఇంకా అది పెద్ద మంట తగలటం వల్ల తొందరగా ఉడుకుతుంది. ఇది చిన్న మంట అండి. అదిగోండి అన్నం కూడా పొయ్యిన పెట్టేసుకున్నాను. ఇంకా జడేసుకోవాలి, ఇంకా బట్టలు ఎందుకు వచ్చినాక ఉతుక్కోవచ్చు అండి. ఇంకా అరగంట టైం ఉంది. నేను పోయి డ్రెస్ చేంజ్ చేసుకొని, ఇంకా ఇది డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే ఇంకా తలదూకొని బ్రష్ చేసి ఇంకా అన్నం పెట్టుకోవచ్చు అండి. ఇంకా అంతలేక అన్నం ఉడికిద్ది అనమాట. సరేనండి, ఇంకా ఇదైతే ఇంతేనండి. ఇంకా నేను చేసుకునే పనులు అయితే చూపించాను కదా. ఇంకా బావ అయితే పొద్దున్న లేచి ఇంకేమేమి పనులు చేస్తాడో ఇంకా బావ కూడా చూపిస్తాడని. మిరగాయలకి వెళ్ళి క్యారేజ్ పెట్టుకునేదంతా అయితే చూపిస్తాను చూడండి. ఈసారి తప్పకుండా అయితే ఇంక వీలైతే ఒకరోజు ఫోన్ తీసుకుపోయి ఇంక మిరగాయలు కోసి అయితే ఇంక మొత్తం అయితే వీడియో తీస్తాము. ఇంకా బావ లేవలేదు, ఇంక నిద్రపోతున్నాడండి. నైట్ పడుకునేలాగి 10 అయింది. సరేనండి, ఇంకా అన్నం ఉడికితే ఇంకా అదే చాలు. ఇంక అంతలో మిగతా పనులు ఇంకేమన్నా ఉంటే చేసేసుకుంటాను. ఆ జడ వేసుకోవాలి, చాలా పని ఉందండి. ఇంక మొహం కడిగినా కానీ నిద్ర మొహం పోవట్లేదు. సరేనండి, ఇంకా అందరికీ జడ అన్నీ వేసుకొని అయితే ఇంక రెడీ అయ్యాను అనమాట, సిద్ధమయ్యాను. ఇంకా అన్నం కూడా పొంగొచ్చి అయితే ఇంక ఉడికేసింది. ఇంకా క్యారేజ్ పెట్టుకోవటమే టైం ఉంది. ఇంకా క్యారేజ్ పెట్టుకునేది అయితే చూపిస్తానండి, చూసేయండి. ఇంకా చిన్న అత్త కూడా ఒకసారి అన్నం కూడా ఉడికేసింది. ఇంకా పని ఏముందంటే ఇంకా అడగ పోయి కొయ్యాలి. 9ంటికి ఎండలు వస్తున్నాయి, మరి ఇంకా ఎట్టుండిద్దో ఏమో ఏం కథ. ఇంకా ఎండలు రాకూడదని కోరుకుంటున్నాను, కొంచెం తక్కువ అవ్వాలని. ఇంకా ఎండలు ఇంటికాడ ఉంటేనే పేలిపోతున్నాయండి.
ఇంకా ఇంటికాడ ఒక్కదాన్ని ఏం చేయమంటారని ఇంక అందుకని చెప్పేసి ఇంకా అత్తమ్మలతో వెళ్తున్నాను అనమాట. ఇంకా ఎండలో అలవాటే, కాకపోతే ఇంకా అంత ఎండలో ఉండకుండా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను. మరి ఎలా ఉండిద్దో ఏం కథనండి. ఇంకా అటు వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంక ఇంట్లో బట్టలు పనులు అయితే అన్నీ చేసేసుకోవాలి. 11:30కు వస్తున్నామంటే మధ్యాహ్నం 12 అవుతుందండి ఇంటికి వచ్చేలేకి. 1, 2, 3 గంటలు నిద్ర పడుకొని 3 కాడ నుంచి అయితే ఇంక ఇంట్లో పనులు చేసుకోవాలి. ఇంట్లో పనులు చేసి చాలా పని అయితే ఉందండి. ఎలా బట్టలు కూడా ఉతకలేదు కదా, ఇంకొచ్చేసి నాకు ఉతికేసుకోవాలి. ఇంకా క్యారేజ్ అనేది పెట్టుకోవాల్సింది. ఇంకా అన్నం ఉడికిన తర్వాత అయితే క్యారేజ్ పెట్టుకునేది చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 4 అయిందండి. 4:30 పెట్టాను దీన్ని. ఉడికింది కానీ నీరు దిగాలి. మూత పెట్టుకొని ఇంకా మిరగాయలకు కావాల్సిన సొక్క ఫ్యాంట్ అవి సర్దుకుంటే సరిపోయింది. ఇదిగోండి నా క్యారేజ్ సంచి అయితే. ఇంకా రోజు ఒకవేళ ఇంటికాడ ఉన్నప్పుడు బాగా తీసుకుపోతాడు అనమాట. ఇంక ఈ వారం అంతా ఇంటికాడ ఉన్నాను. ఉదయం అయితే బట్టలు పెట్టుకున్నాను. ఇటు క్యారేజ్ పెట్టుకుంటే సరిపోయిద్దండి. ఇంకా అన్నం కింద ఆపుకొని బ్రష్ చేసి ఇంకెళ్ళేటప్పుడు చూపిస్తాను. సరేనండి, ఇంకా మొహం కడుక్కోవడం కూడా అయిపోయింది. క్యారేజ్ పెట్టుకుంటున్నాను అనమాట ఇప్పుడే. ఇంక ఇప్పుడే బళ్ళు స్టార్ట్ అవుతున్నాయి అందరి మెల్లిమెల్లిగా. ఈ నరలోనే ఇంక ఈ నరలో పెడతాను, ఒక్కరగా సరిపోయింది. ఇంక రైస్ అయితే ఇంక సరిపోయింది. నైట్ మీరేనండి పచ్చడి వచ్చిన తర్వాత చేసుకోవచ్చు కర్రీ అయితే. బావన్నాడు ఏం కాదులే, ఈ పచ్చడి చింతకాయ పచ్చడి ఉందిగా తాలింపు వేసింది, అది సరిపెట్టుకుంటానని చెప్పాడు. కొంచెం నిల్వ పచ్చడి, చింతకాయ పచ్చడి తాలింపు వేసింది, కాయలు వేసుకొని నిల్వ ఉంచుకున్నా, దీంట్లో బాక్స్లో పెట్టుకున్నానండి. ఇంకొకసారి సరిపోయింది.
సరేనండి, మాటలో కూడా ఆటో కూడా వచ్చేసింది. ఇంకా స్పెట్స్ ఎందుకంటే పొద్దున్న లేస్తున్నాను కదండి, తలనొప్పి. ఇంకా అది వరకు ఒకసారి చూపించుకున్నాను, ఇంకా అందుకని తీసుకున్నాను. పొద్దున్న లేసలే తలనొప్పిగా ఉంటే పెట్టుకున్నానండి. ఇంక ఇదిగోండి క్యారేజ్ అయితే మిరగాయలకి అయితే ఇంకెళ్తున్నాను. సరేనండి, ఇంక నేనైతే ఆటో కూడా వచ్చేసింది, ఇంకా మిరగాయలకు కూడా వెళ్తున్నానండి. సరేనా? ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే వెళ్తున్నాను, ఆటో కూడా వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసరికి అయితేనేమో 5 వచ్చిందండి. 3:30కు లేసాము. లేచి నిదానంగా పనులు అన్నీ చేసుకునే లేకి ఇంకా సమయం నిజమైందనమాట. ఇంకా నేను ఏమేం చేశాను లేచి పనులు అయితే చూపించాను కదండి. నేను పోయిన తర్వాత ఇంకా బావ ఏం చేస్తాడో చూపిస్తాడు. ఇంకొచ్చిన తర్వాత అయితే మహేంద్ర పెళ్లి గురించి అని ఇంకొక వీడియో పెట్టబోతున్నామండి. చూడండి ఇంకే జరిగిద్దా లేదా, ఎన్ని రోజులు జరిగిద్ది, ఇంకెన్ని రోజులు పట్టిద్ది అనేది నెక్స్ట్ అయితే బావ అయితే వీడియో తీయబోతున్నాడు వాళ్ళ తమ్ముడిది. సరేనా? ఇంక చూస్తూ ఉండండి. ఇంకా మీరు చూసే కొంది ఇంక వీడియోలు అయితే మరెన్నో అయితే కొత్తగా పెడతాము. సరేనండి.
ఓకే అండి, చూశారు కదా పొద్దున్నే బుజ్జి ఏమో తన పనికి తను వెళ్ళింది, అంటే మిరగాయలకు వెళ్ళింది. నేనేమో పొడే పిల్లలకి వెళ్ళాలండి. మా డైలీ రొటీన్ అయితే ఇది. వీటిని చూపిస్తూ ఉంటాను నేను ఎట్ట చేస్తాను ఇంకా తనది. ఇప్పుడు టైం వచ్చి ఎగ్జాక్ట్గా 7 అవుతుంది. ఇప్పుడు నేను తోలకెళ్తాను, తోలకెళ్ళి మళ్ళీ 11కి వచ్చేది. 11కి వచ్చిన తర్వాత మళ్ళీ అవి ఒక 4 అవర్స్ ఇక్కడే స్టే చేస్తాయి 3 దాకా. ఆ తర్వాత 3 తర్వాత మళ్ళీ తోలకెళ్ళాలి. ఇది డైలీ రొటీన్ అండి. ఇదైతే ఈ విధంగా మా ఇంట్లో అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటాం. అలాగే బుజ్జి అయితే బయట పొలం పనికి మా అమ్మ కూడా వెళ్ళిద్ది. మా అమ్మ బుజ్జి ఇద్దరు కలిసి వెళ్తారండి మిరగాయలకి అయితే. నేనేమో పొడే పిల్లలు తోలకెళ్తాను. యాక్చువల్గా అయితే ఈ పొడే పిల్లలు లేకపోతే నేను సిమెంట్ పనికి వెళ్ళేవాడిని, లేకుంటే ఏదో ఒకటి బిజినెస్ పెట్టాలని చూస్తున్నానండి ముందు రోజుల్లో. ఈ పొడేలు సేల్స్ అయిన తర్వాత ఒక మంచి బిజినెస్ ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందులోకి ఇటు మంచి రేట్ రావాలండి, నా కష్టం తగ్గట్టు ఫలితం రావాలి. అలాగే అయితే వీడియో చూస్తానండి, చాలా బాగుంటుంది. మా నాన్నగారు పనిచేసే వీడియో కూడా ఉంది, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దర్వాజ్ డోరికి ఆర్చి ఎస్ పట్టి తిప్పుతున్నాను. నేను ఎలా తిప్పుతానో చూడండి. ఎస్ ఫ్రెండ్స్, దీన్ని చూసి ఇది నచ్చిందంటే మీరు నాకు ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, నేను బాగా చేస్తానా చేయట్లేదా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒకటి ఆర్చి కూడా చేశాను, చూడండి ఎలాగుందో. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒకసారి మళ్ళీ సీలింగ్ పట్టీలు కూడా పెట్టాను చూడండి. పెద్ద పెద్ద వాళ్ళకైతేనేమో మీరు వీడియోలు చూసి వాళ్ళకి లైక్లు కొడతారు. మాలాంటి కష్టజీవులకి మీరు ఎవరు కూడా మాకు ఇచ్చేయరు ఫ్రెండ్స్. ఇలా మేము కష్టపడితే కదా ఫ్రెండ్స్ మాకు ఎంత మీ ఇల్లులన్నీ మీకు లైన్గా శుభ్రంగా వచ్చేది. ఫ్రెండ్స్ చూడండి ఇలాగ ఎలాగుందో సీలింగ్ పట్టీలు ఫ్రెండ్స్.
ఈ పట్టీలు చూసి మీకుగా నచ్చింది అంటే మేము చేసే కష్టం ఫలితానికి మాకు ఒక్క లైక్, ఒక షేర్ చేయమనని మేము కోరుతున్నాం ఫ్రెండ్స్. Bye friends. నేను ఎస్ పట్టీని ఎలా తిప్పుతానో మీరు కొద్దిగా చూడండి. నా ఎస్ పట్టి బాగుంది అనుకున్న వాళ్ళు ఒకళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి కుదిరితే. ఆల్రెడీ ఒక శాంపుల్ చూపించాను ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. దాన్ని బట్టి రెండోది కూడా మనం చేద్దాం. అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఓకే, మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు ఎలా ఉందో కూడా నాకు కామెంట్ పెట్టండి, బాగుందా లేదా అని. పెద్ద పెద్ద వాళ్ళు కాదు కదా ఫ్రెండ్స్, మాలాంటి చిన్న చిన్న వాళ్ళు కూడా మాకు లైక్ చేసి మీరు చేసేటట్టుగా చూపించాలి. రైట్ ఫ్రెండ్స్, మళ్ళీ నేను ఇది అయిపోయిన తర్వాత మొత్తం ఒకసారి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, రెండో ఇది కూడా ఎస్ పట్టి నీట్గా వచ్చింది. ఎంత నీట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. అలాగనే మనలాంటి తక్కువ ఉండ వాళ్ళ ఇళ్ళల్లో ఇలాంటివి పెట్టుకోవాలి. పాల్ సీలింగ్లో అవన్నీ పెట్టుకొని లక్షలు లక్షలు వేస్ట్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఇలాంటివి చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్, ఉంటా.
గాయస్, ఇప్పుడు దాకా వీడియో చూశారు కదా, చాలా బాగుంది కదా. మా నాన్నగారికి అయితే ఆ సిమెంట్ పని ఎక్స్పీరియన్స్, బయలుదేరి మేస్త్రి ఎక్స్పీరియన్స్ అయితే 25-35 ఇయర్స్ ఉందండి. నియర్లీ చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి మా నాన్నకైతే. అయితే ఇప్పుడు కాదు, మా నాన్న నా అంత వయసు నుంచే మేస్త్రి అంటండి. అది చాలా ఎక్స్పీరియన్స్ మా నాన్నకైతే. నేను ఆ పని ఎలా నేర్చుకున్నానంటే, నాకు స్కూల్కి సెలవులు ఇచ్చినప్పుడు, కాలేజీకి సెలవు ఇచ్చినప్పుడు, అదే ఎండాకాలం సెలవులు కానీ, సంక్రాంతి సెలవులు కానీ, దసరా సెలవులు కానీ, అలా ఇంటికి వచ్చినప్పుడల్లా నేను పనికి వెళ్తూ ఉంటాను. పనికి వెళ్ళి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఆ విధంగా చేస్తూ ఉంటే ఇప్పుడు నాకు ఉపయోగపడిందండి. ఆ రోజు మా నాన్న అన్నాడు, ఎప్పటికైనా నీకు ఉపయోగపడింది నాన్న, ఊరక నేర్చుకొని వదిలిపెట్టే అన్నాడు. సరే అని చెప్పి మా నాన్న మాటిని అప్పుడప్పుడు వెళ్తా ఉన్నాను. ఆ విధంగా ఒక పక్క చదువుకుంటేనే ఒక పక్క పని చేస్తా అట్లా సెట్ చేసేసాను మొత్తానికైతే. ఇప్పుడైతే పని వచ్చేసింది. ఇప్పుడు ఒక ఇంట్లో అయిన తర్వాత నాకు అప్పుడప్పుడు ఆ పని కూడా ఉపయోగపడిందండి. ఒకప్పుడు నాకు ఎందుకులే అన్నాను మా నాన్నతోటి, కాదు నాన్న నీకు ఎప్పుడైనా ఉపయోగపడింది అన్నాడు. అదేవిధంగా నేను కూడా నేర్చుకున్నాను, ఆ పని వచ్చింది. అదేవిధంగా పొద్దున్నే బుజ్జి ఏమో మిరియాలకి వెళ్ళింది, మా నాన్న అయితే సిమెంట్ పనికి వెళ్తాడు, నేనైతే ఇట్లా పొడి పిల్లలకి వెళ్తాను. ఇవన్నీ ఈ కష్టాన్ని ఎన్ని రోజులు ఉండవండి, కొన్ని రోజులే ఉంటాయండి. ఇంకా I think అయితే 2 to 3 మంత్స్లో అన్నీ సెట్ అయిపోతాయి. సెట్ అయిపోయిన తర్వాత మీరు వీడియో చూస్తుంటారు కదా, మా డైలీ లైఫ్ అంతా మీకు యూట్యూబ్లో ప్రజెంట్ చేసాం కాబట్టి డైలీ వీడియోస్ చూస్తానండి, చాలా బాగుంటాయి. మీ సపోర్ట్ని బట్టి అండి మంచి మంచి వీడియోలు తీయడానికి చాలా ట్రై చేస్తాం. ఓకేనా? మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీలైతే ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.